Okay, welcome to Devender Methods. ఈరోజు మనం విద్యా ప్రణాళిక పాఠ్యపుస్తకం అనేటటువంటి టాపిక్ ఉందండి. ఆ టాపిక్ ఆ టాపిక్ మీద ఎలా క్వశ్చన్స్ అడుగుతారు ఒకసారి మనం చూద్దాం. అంతేకాకుండా ఇంతకుముందు మనకు ఉన్నటువంటి రెండు వేల ఎనిమిది రెండు వేల పన్నెండు డిఎస్సిలో ఎలా అడిగాడు, అడిగిన ఒక విధానం ఏంటి అని చెప్పి ఒకసారి చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు తెలంగాణ డిఎస్సిలో కూడా మనకు బిట్స్ ఎలా అడిగాడు, ఆ ఏ కోణంలో అడిగాడని చెప్పి ఈ యొక్క అనుభవంతో చెప్తున్నాను. చాలా జాగ్రత్త వినండి, చివరి దాకా వీడియో చూడండి. ఎందుకంటే ఈ బిట్స్ రేపు రావచ్చు రాకపోవచ్చు, కానీ రేపు వస్తే మాత్రం కంపల్సరీ యూజ్ అవుతుంది. ఇంపార్టెంట్, వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి ఇప్పుడు నేను పెట్టి చెప్పేటటువంటి ఈ బిట్స్. ఈ విధంగా కొన్ని బిట్స్ రావడం జరిగింది మన తెలంగాణ డిఎస్సిలో. రెండు వేల పన్నెండులో రావడం జరిగింది, రెండు వేల ఎనిమిదిలో కూడా ఈ యొక్క మోడల్ ప్రకారం ఈ బిట్స్ ఇవ్వడం జరిగింది. ఓకే, ఒకసారి చూడండి, చివరి దాకా చూడండి, మీకు ఉపయోగపడుతుంది. ఓకే, రైట్ రైట్ అన్న. ఇక్కడ ఇక్కడ బిట్టు చూడండి. ఈ క్వశ్చన్ ఎలా ఉందంటే మనకు విద్యా ప్రణాళిక అనే పదం ఒక అనగానే మీకు అనిపిస్తుంటుంది చాలా డెడ్ ఈజీ బిట్టు, చాలా ఈజీగా ఉంది, ఇది నాలెడ్జ్ బిట్టు. ఓకే, కరెక్టే, నాలెడ్జ్ బిట్టే, ఈజీగా ఉంటుంది, ఎలాంటి ప్రాబ్లం లేదు, అందరూ చేయగలుగుతారు. కానీ మీకు తెలుసు తెలుసో తెలియక మా ఫ్రెండ్ ఒక అతను ఇదే బిట్టు రెండు వేల ఎనిమిదిలో ఉన్నట్టు డిఎస్సి రాసినటువంటి ఇదే బిట్టు, ఈ బిట్టు వలనే తన జీవితం మొత్తం తలకిందులైందండి. నాకు మొన్న రీసెంట్గా చెప్తుంటే బాధ అనిపించింది. అలా దానికోసం మీకు అనుభవం అంటే మీకు ఉపయోగపడుద్ది అనేటటువంటి కోణంలో ఈ యొక్క బిట్టు చెప్పడం జరిగింది. అంటే ఈ బిట్టు వల్ల ఎందుకు మిస్ అయిపోయింది జాబ్ అంటే అతను చెప్పినటువంటి విధానం ఏంటంటే చూడండి ఒక్కసారి. ఇతను ఇక్కడ ఏమన్నాడంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఇచ్చినప్పుడు రెండు వేల ఎనిమిది డిఎస్సి దాంట్లో మ్యాథమెటిక్స్లో ఇచ్చినటువంటి ఈ బిట్టు విద్యా ప్రణాళిక అనే పదం ఒక అని చెప్పి ఇచ్చాడు. అతను ఏం చేశాడంటే ఇదే బిట్టు చాలాసార్లు చదివాడు, ఇదే బిట్టు చాలాసార్లు చదివాడు, లాంగ్ పీరియడ్లో ప్రిపేర్ అయ్యాడు. విద్యా ప్రణాళిక కరికులం అనేటటువంటి ఆంగ్ల పదం కరిరే అనేటటువంటి లాటిన్ పదాల నుండి ఉద్భవించినది అని చెప్పి చాలాసార్లు రిపీట్ రిపీట్ రిపీట్గా చదువుకుంటూ వెళ్ళిపోయాడు. కరికులం అనేటటువంటి ఆంగ్ల పదం, కరిరే అనేటటువంటి లాటిన్ పదం అని చెప్పి బిట్స్ ప్రాక్టీస్ చేశాడు, బాగా చదివాడు. ఈ రెండు వేల ఎనిమిది డిఎస్సిలో ఏంటంటే ఇక్కడ మామూలుగా ఈ బిట్టు ద్వారా ఆయన మిస్టేక్ చేసిన విధానం, ఈ బిట్ ఇలా ఇచ్చినప్పుడు ఏం చేసినంటే విద్యా ప్రణాళిక అనేది ఒక ఆంగ్ల పదం. ఆంగ్ల పదం అంటే మనం ఏం ఏం చదువుకున్నాం మనం ఇక్కడ ఆంగ్ల పదమే, నేను కాదనట్లేదు, కానీ ఆంగ్ల పదమే. కానీ ఇక్కడ ఏమిచ్చాడు, ఇంగ్లీష్ పదం, లాటిన్, గ్రీకు, ఫ్రెంచ్. అలవాటు ఎలా ఉంది మనకు చదివేటప్పుడు కరికులం అనేటటువంటి ఆంగ్ల పదం అని చెప్పి చదివాం. ఇంగ్లీష్ పదం అన్నా ఆంగ్ల పదం అన్నా ఒకటే. కానీ అతను మిస్టేక్లు ఏం చేసిందంటే విద్యా ప్రణాళిక అనేది ఏంటంటే ఇక్కడ అనేది ఒక ఆంగ్ల పదం, కరిరే అంటే కరికులం అనేటటువంటి ఆంగ్ల పదం, కరిరే అనేటటువంటి లాటిన్ పదాల నుంచి ఉద్భవించిందని చెప్పి ఇలా చదివి చదివి ప్రాక్టీస్లో అలవాట్లో పొరపాట్లో విద్యా ప్రణాళిక కరికులం అనే పదం కరిరే అనే లాటిన్ పదం నుంచి అని చెప్పి ఇలా చదువుకుంటూ వెళ్ళిపోయాడు. అదే కోణంలో ఏం చేశాడంటే లాటిన్ పదం అని చెప్పి పెట్టాడు, లాటిన్ అని పెట్టాడు.
ఇలా లాటిన్ పెట్టి ఇలా చదువుకుంటూ చదువుకుంటూ ఇలా ఇలా అన్ని క్వశ్చన్ చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళిపోయాడు. ఈ వెళ్ళిపోయి మధ్యన మళ్ళీ గుర్తుకొచ్చి ఏం చేశాడంటే, అరే ఈ యొక్క కరికులం అనేటటువంటిది ఆంగ్ల పదం అంటే ఇంగ్లీష్ పదం కదా, మరి ఇంగ్లీష్ పదం పెట్టుక పెట్టక లాటిన్ పదం పెట్టే ఏంటి అని రివర్స్ ఆలోచించాడు. అంటే ఇక్కడ ఏంటి అంటే అలవాట్లో పొరపాటు, అలాంటి మిస్టేకులు చేయొద్దు అని చెప్పి మీకు చెప్పడానికి నేను ఇట్లా చెప్తున్నాను. అంటే ఇక్కడ ನಾನು ఇక్కడ ఇంగ్లీష్ పదం అని పెట్టాలి, అలవాట్ల పొరపాటు ఏముండు, కరికులం అనే ఆంగ్ల పదం కరిరే అనే లాటిన్ పదం నుంచి ఉద్భవించింది. అలా ఆలోచించి లాటిన్ పెట్టాడు. అప్పుడు ఏంటంటే అప్పుడు పెన్నుతోటి బబ్లింగ్ చేసే విధానం, అప్పుడు బబ్లింగ్, ఇప్పుడు కంప్యూటర్ కంప్యూటర్ సిబిటి టెస్ట్ కాబట్టి మనం మళ్ళీ బ్యాక్ వచ్చి సరి చేసుకోవచ్చు, అప్పుడు సరి చేసుకునేది లేదు. ఇలా ఆలోచించి అతను చాలా ఈజీ బిట్టు పోగొట్టాను నేను చాలా అసలు అని చెప్పి చాలా నర్వస్ అయ్యి ఇలా ఎగ్జామ్ అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత చూసుకుంటే ఏమైందంటే అతను అప్పటికే హండ్రెడ్కు ఎయిటీ ఫైవ్ మార్క్స్ చేశాడు, జాబ్ వస్తుంది అని చెప్పి అనుకున్నాడు. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే ఈ చిన్న బిట్టు వల్ల ఇది పెట్టక ఇది పెట్టి ఏమైందంటే నర్వస్గా బాగా ఫీల్ అయ్యి చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళాడు. ఎయిటీ ఫైవ్ క్వశ్చన్స్ పర్ఫెక్ట్ చేశాడు, కీ పేపర్ చూసుకున్నాడు, ఎయిటీ ఫైవ్ వచ్చాయి. కానీ రిజల్ట్ వచ్చిన తర్వాత చూస్తే అతనికి వచ్చిన మార్కులు ఏంటంటే యాభై ఏడు మాత్రమే అతనికి వచ్చినటువంటి మార్కులు. మరి ఎలా వచ్చాయి సార్ అని చెప్పి బాధపడ్డాడు. బాధపడి తర్వాత ఒకసారి చూసుకుంటే అప్పుడు టూ థౌజండ్ ఎయిట్లో high court five hundred rupees ఇస్తే ఓఎంఆర్ షీట్ ఇవ్వడం జరిగింది. ఆ ఓఎంఆర్ షీట్ తీసుకుంటే ఏమైందంటే అతను చూసిన విధానం అన్నీ కరెక్టే పెట్టుకున్నాడు, నో ప్రాబ్లం. కానీ ఈ చిన్న బిట్టు వల్ల దీనివల్ల అలవాట్లో పొరపాటు కన్ఫ్యూజ్ అయి పెట్టడం వల్ల ఏమైందంటే ఎగ్జామ్లో పెట్టేటప్పుడు ఆర్డర్ మిస్ చేశాడు. ఒకటో దానికి బి పెట్టబోయి రెండో దానికి బి పెట్టడం, మూడో దానికి సి పెట్టబోయి నాలుగో దానికి సి పెట్టడం, ఆర్డర్ మిస్ చేశాడు. అంటే చూడండి ఒకసారి, ఒక టూ ఇయర్స్ కష్టపడి అలా చేసినటువంటి వ్యక్తి జస్ట్ ఒక చిన్న మిస్టేక్, తెలిసిన బిట్టు మిస్టేక్ చేయడం వల్ల తన జీవితమే ఇప్పుడు పది సంవత్సరాల పాటు, రెండు వేల ఎనిమిది అంటే ఇప్పుడు పదహారు సంవత్సరాలు, పదహారు సంవత్సరాల పాటు అంటే ఇప్పుడు తెలంగాణ విద్యార్థి అనుకోండి, ఏపీ కాదు, అప్పుడు ఉమ్మడి ఏపీ, అంటే పదహారు సంవత్సరాల పాటు తన లైఫ్ ఎలా అయిందో ఒకసారి చూడండి. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానంటే చిన్న బిట్ అయినా కూడా ఏముందిలే సింపుల్గా తీసుకోకండి, పర్ఫెక్ట్గా నీట్గా చదవండి, నాలుగు ఆప్షన్లు చదవండి. ఆంగ్ల పదమనే చదువుకుంటాం, ఇక్కడ ఇచ్చింది ఇంగ్లీష్ పదం, అలవాట్లో పొరపాటు జరుగుతుంటాయి కాబట్టి చిన్న బిట్టే కదా అని చెప్పి దాన్ని పక్కకు పెట్టాల్సిన అవసరం లేదు. పెద్ద బిట్ అయినా నీకు అదే హాఫ్ మార్కు, చిన్న క్వశ్చన్ అయినా కూడా అదే హాఫ్ మార్కు, ఓకేనా? కాబట్టి ఇలాంటి మిస్టేక్స్ చేయకండి, ఓకే రైట్ అండి. ఇప్పుడు చెప్పండి, మరి విద్యా ప్రణాళిక అనేది ఏ పదం అంటే కరికులం అనేటటువంటి ఏ పదం? ఆంగ్ల పదం. ఆంగ్ల పదాన్ని ఏమంటాం? ఇంగ్లీష్ పదం అని చెప్పి అంటాం. ఇదే దీని యొక్క ఆన్సర్. ఇలాంటి మిస్టేక్స్ ఎప్పుడు కూడా చేయకండి, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కాబట్టి జాగ్రత్తగా క్వశ్చన్ పర్ఫెక్ట్ చదవండి, ఓకే రైట్. ఓకే, మనకు రెండో క్వశ్చన్ ఉంది. ఏంటి రెండో క్వశ్చన్ అంటే, ఈ క్రింది వానిలో ఈ క్రింది వానిలో సరైన నిర్వచనాన్ని గుర్తించండి అని చెప్పి ఇచ్చాడు. ఈ క్రింది వానిలో సరైన నిర్వచనాన్ని గుర్తించండి అని ఇచ్చాడు. క్వశ్చన్ పర్ఫెక్ట్ చదవాలి. పాఠశాల ఆవరణంలో, తరగతి గదిలో, ప్రయోగశాలలో, ఆట స్థలంలో ఉపాధ్యాయులతో ఇతర విద్యార్థులతో ఏర్పడే అనేక రకాలైన సత్సంబంధాలు, అనుభవాల మొత్తమే విద్యా ప్రణాళిక అని శామ్యూల్ పి లేదా పి శామ్యూల్ అన్నాడు అని చెప్పి ఇచ్చాడు. దీనికి మళ్ళీ బి ఆప్షన్ ఎలా ఇచ్చారంటే, బాగా ఆలోచించి విద్యార్థులకు అందించే విద్యానుభవాల మొత్తమే విద్యా ప్రణాళిక అన్నది ఆల్బర్టి. ఈ డెఫినేషన్స్ మీరు చదవగానే గుర్తుకు రావాలి. పి శామ్యూల్ ఏమన్నాడు, ఆల్బర్టి ఆల్బర్టి లేదా ఆల్బర్టి ఏమన్నాడు అని చెప్పి మీకు గుర్తు రావాలి వెంటనే. అలా గుర్తుకు రాగానే ఈజీ గుర్తుపట్టొచ్చు. ఇక్కడ ఏబి సరికానివి, రెండూ సరికానివి అని ఇచ్చాడు. ఏ సరికానిది, బి సరైనది అని ఇచ్చాడు. ఏబి రెండూ సరైనవే అని ఇచ్చాడు. మీకు ఆ క్వశ్చన్స్ చదవగానే మీకు ఈజీగా అర్థమైపోతుంటుంది. ఏ సరైనది, బి సరికానిది అని చెప్పి ఇచ్చాడు. కానీ ఈనండి మనం ఒకసారి ఇక్కడ ఇది చెప్పింది ఎవరంటే పి శామ్యూల్. మీరు ఆల్రెడీ చదివే ఉంటుంది. ఈ శామ్యూల్ అనేది కరెక్ట్. అది తరగతి గదిలో, ప్రయోగశాలలో, ఆట స్థలంలో, అవునా కదా, ఇంకా ఉపాధ్యాయులతోని విద్యార్థుల మధ్య ఉండేటటువంటి అనేక రకాలైన సత్సంబంధాల అనుభవాలే విద్యా ప్రణాళిక అన్నది ఎవరంటే పి శామ్యూల్ కరెక్ట్. కానీ ఇక్కడ చూడండి ఒకసారి, ఆల్బర్టి అని ఇచ్చాడు ఇక్కడ. కానీ ఆల్బర్టి ఏమన్నాడు అంటే పాఠశాల అనేది అంటే విద్యార్థుల వి పాఠశాల అనేది విద్యార్థుల యొక్క, విద్యార్థి ఎవరు ఆల్బర్ట్ అనుకోండి, విద్యార్థుల యొక్క పురోభివృద్ధికి కల్పించే వ్యాసక్తులన్నింటినీ కలిపి విద్యా ప్రణాళిక అంటారన్నది ఎవరంటే ఆల్బర్టి అని గుర్తుపెట్టుకోండి. మరి ఇక్కడేమిచ్చాడు? బాగా ఆలోచించి విద్యార్థులకు అందించే విద్యానుభవాల మొత్తమే విద్యా ప్రణాళిక నిర్వచనం ఇచ్చింది ఎవరంటే పది సంవత్సరాల పది సంవత్సరాల పాఠ్య ప్రణాళిక నిర్దేశాకృతి వారు అని గుర్తుపెట్టుకోండి. బాగా ఆలోచించి విద్యార్థులకు అందించే విద్యానుభవాల మొత్తమే అని ఎవరన్నారంటే పది సంవత్సరాల పాఠ్య ప్రణాళిక నిర్దేశాకృతి అని గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఈ పది సంవత్సరాల పాఠ్య ప్రణాళిక నిర్దేశాకృతి మరొక నిర్వచనం కూడా ఇచ్చింది. అది ఏంటి నానంటే పాఠశాల విద్యా ప్రణాళిక అనేది ఒక రాజ్యాంగ చట్టం మాదిరిగా. ఏమన్నాడు ఇక్కడ? రాజ్యాంగ రాజ్యాంగ చట్టం మాదిరిగా. అంటే పాఠశాల విద్యా ప్రణాళిక అనేది ఒక రాజ్యాంగ చట్టం మాదిరిగా ఆ దేశం యొక్క ప్రధాన సమస్యలను, ఆలోచనలను ప్రతిబింబింపచేస్తుంది. అంటే విద్యా ప్రణాళిక అనేది ఒక రాజ్యాంగ చట్టంతో పోల్చి చెప్పడం జరిగింది పది సంవత్సరాల పాఠ్య ప్రణాళిక నిర్దేశాకృతి. ఇక్కడ ఎలా గుర్తుపెట్టుకోవాలంటే నాన్న చిన్న లాజిక్ చూడండి. రాజ్యాంగ చట్టం అనే పదం కనిపించినా నెక్స్ట్ బాగా ఆలోచించి, ఏంటి కదా, బాగా ఆలోచించి విద్యార్థులకు అందించే విద్యానుభవాల మొత్తమే విద్యా ప్రణాళిక. ఈ రెండు పదాలు గుర్తుపెట్టుకోండి చాలు. ఈ రెండు పదాలు కనిపిస్తే మీరు ఏం పెట్టాలంటే పది సంవత్సరాల పాఠ్య ప్రణాళిక, పాఠ్య ప్రణాళిక నిర్దేశాకృతి అని గుర్తుపెట్టుకోండి. రాజ్యాంగ చట్టం మాదిరిగా అంటే పది సంవత్సరాల పాఠ్య ప్రణాళిక నిర్దేశాకృతి. బాగా ఆలోచించి విద్యార్థులకు అందించే విద్య విద్యానుభవాల మొత్తం అన్నా కూడా పది సంవత్సరాల పాఠ్య ప్రణాళిక నిర్దేశాకృతి అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఈ శామ్యూల్ చెప్పింది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, అతను చెప్పింది మాత్రం అదే కరెక్ట్, గుర్తుపెట్టుకోండి. ఓకే, అంటే ఏ సరైనది, మరి బి ఏంటి సరికానిది. మరి ఎక్కడుంది? ఏ సరైనది, బి సరికానిది. కాబట్టి ఇది మనకు ఉండేటటువంటి ఆన్సర్. ఇలా డెఫినేషన్స్ గుర్తుపెట్టుకొని కొద్దిగా మీరు మీరు చర్చించుకుంటూ చదువుకుంటూ పోతే ఈజీగా గుర్తుంటుంది. నేనేం చెప్పాను? రాజ్యాంగ చట్టం అన్నాను. నెక్స్ట్ బాగా ఆలోచించి విద్యార్థులకు అందించే విద్యానుభవాలు అన్నాను. ఈ రెండు పదాలు కనిపిస్తే ఎవరు గుర్తు రావాలి? పది సంవత్సరాల పాఠ్య ప్రణాళిక నిర్దేశాకృతి. ఆ విధంగా మీరు చదువుకుంటూ కొద్దిగా క్లూ వర్డ్స్ లాగా పెట్టుకుంటే మీకు మీరే ఎక్కువ కాలం గుర్తుంటుంది. రేపు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో గుర్తించడమే, గుర్తు తెచ్చుకోవడం కాదు. ఫిల్ ఇన్ the blank ఇచ్చి ఆలోచించుకుంటూ అందరూ పైకి చూడడం కాదు. ఈడ నాలుగు ఆప్షన్లు చూసి గుర్తించడం కాబట్టి అది ఈజీగా ఉంటుంది. మీరు ప్రాక్టీస్ చేయండి. కానీ ఎంత చదివినా కూడా నాకేమి గుర్తుండట్లేదు అని అనుకుంటాం, కానీ అక్కడికి పోతే అన్నీ గుర్తుకొస్తాయి. అలాంటి నర్వస్ కాకండి, అన్నీ గుర్తుంటాయి. ప్రతిదీ కూడా మీరు చదివింది గుర్తుంటుంది. రిపిటేషన్ ఎక్కువ చేయడం వల్ల ఇంకా ఎక్కువ గుర్తుంటుంది. ఒకసారి చదివిపోయి ఎగ్జామ్ రాస్తే ఆ నాలుగు ఆప్షన్లు చూసినప్పుడు అరే ఇది ఎక్కడనో చదివినట్టుంది కదా అని చెప్పి ఆలోచన వస్తుంది అని ఏదో ఒకటి చూసి మిస్టేక్ పెట్టే అవకాశం ఎక్కువ ఉంది. రిపీట్ ఎక్కువైతే ఏమవుతుంది? ఆ బిట్టు మిస్ కాదు. రిపీట్ కాకుండా ఎప్పుడో ఒక్కసారి చదివితే ఏమవుద్ది? గుర్తుకొస్తుంది, ఇది అదేనా కాదా అనే డౌట్స్ వస్తాయి. మరి అలాంటి బిట్స్ మిస్టేక్ అవుతుంటాయి. ఎవరు చేయని బిట్టు మనం చేయాలి, వచ్చిన బిట్టు పోకూడదు, వచ్చిన బిట్టు పోవద్దు. ఎవరు చేయని బిట్టు మనం చేస్తే అందరికంటే ముందుంటాం, జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఓకే రైట్ అన్న. ఇది మనకున్నటువంటి సెకండ్ క్వశ్చన్. థర్డ్ క్వశ్చన్ చూద్దాం. విద్యా ప్రణాళిక నిర్మాణానికి విద్యా ప్రణాళిక నిర్మాణానికి తగిన లక్ష్యాలను గూర్చి, ఏంటి ఆబ్జెక్టివ్స్? విద్యా ప్రణాళిక నిర్మాణానికి, కరికులం కన్స్ట్రక్టివ్ నిర్మాణానికి తగిన లక్ష్యాలను గూర్చి తెలియజేసినది ఈ క్రింది వానిలో ఏది అని చెప్పి అడిగాడు. దాంట్లో చూడండి, ఫస్ట్ మీకు విద్యా ప్రణాళిక ఈ యొక్క న్యూ అకాడమీ బుక్ వాల్యూమ్ టూలో విద్యా ప్రణాళిక తీయగానే మీకు ఫస్ట్ స్టార్టింగ్ పేపర్లో ఉంటుంది. చూడండి ఒకసారి, జాతీయ విద్యా విషయక సంగమ విద్యా ప్రణాళిక నిర్మాణానికి తగిన లక్ష్యాలను గూర్చి తెలియజేసినది ఈ క్రింది వానిలో ఏది అని ఇచ్చాడు. జాతీయ విద్యా విషయక సంఘం అంటాం. దీన్ని ఏమంటాం అంటే కొటారి కమిషన్ అంటాం. ఏమంటాం? కొటారి కమిషన్.
ఎప్పుడు? Nineteen sixty four nineteen sixty four and sixty six గుర్తుపెట్టుకోండి. దౌలత్ సింగ్ కొటారి, డిఎస్ కొటారి అని గుర్తుపెట్టుకోండి. డిఎస్ అనగా అని కూడా అడుగుతాడు నాలెడ్జ్ బిట్లు, చిన్న బిట్టే కదని చెప్పి వదిలిపెట్టొద్దు. డిఎస్ అనగా కూడా దాదాపు తెలిసి ఉంటుంది అనుకోండి, ఎవరికో ఒకరికి కొంతమంది తెలియదు, గుర్తుపెట్టుకోండి. డిఎస్ అంటే దౌలత్ సింగ్ కొటారి. ఓకే, ఇదా ఎన్పిఈ ఎయిటీ సిక్సా, NCF two thousand five, Andhra Pradesh state curriculum framework two thousand లెవెనా? ఇది డైరెక్ట్ హెడ్డింగ్లోనే రాసి ఉంటుంది, అలాంటిది మనం చూడం ఒక్కొక్కసారి ఇలాంటి బిట్లు అడుగుతాడు. దీనికి ఆన్సర్ ఏంటంటే ఇది జాతీయ విద్యా విషయ సంఘం, దీన్నే కొటారి కమిషన్ అని చెప్పి అంటాం. ఓకే రైట్ నాన్న. తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ చూడండి నాన్న, ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్. జాతీయ విద్యా విషయక సంఘం అంటే Kothari commission nineteen sixty four sixty six ప్రకారం విద్యా ప్రణాళిక లక్ష్యాలకు సంబంధించని, వెరీ వెరీ ఇంపార్టెంట్, చూస్తే క్వశ్చన్ అలా ఉంది, ఎంత డెప్త్ ఉంటుందో అర్థం చేసుకోండి. ఇక్కడ విద్యా ప్రణాళిక లక్ష్యాలకు సంబంధించని దాన్ని గుర్తించండి అని చెప్పి ఇచ్చాడు. ఇక్కడ ఎవరైతే కష్టపడతారో పిల్లలు వారు తప్పనిసరిగా ఇలాంటి బిట్లు చేయగలుగుతారు. ఎవరైతే కష్టపడరో, తక్కువ కష్టపడ్డ వ్యక్తులు ఉంటారు, వారు ఈ బిట్టు చేయలేరు. ఎందుకు చేయలేరు సార్ అంటే చూడండి ఒకసారి, ఈ యొక్క ఆబ్జెక్టివ్ స్పెసిఫికేషన్లో కూడా ఈ యొక్క ఉద్దేశాలు లక్ష్యాలకు సంబంధించి కొటారి కమిషన్ కొన్ని సిఫార్సులు చేసింది. అక్కడ మనం ఇంతకుముందు మన క్లాసులో కూడా చెప్పుకున్నాం, యూట్యూబ్లో కూడా చెప్పాను. అక్కడ ఆబ్జెక్టివ్ స్పెసిఫికేషన్లో కొటారి కమిషన్ లక్ష్యాలు ఉద్దేశాలు కొన్ని సిఫారసులు చేసిందని చెప్పి దానికి ఎలా అంటే కొటారి కమిషన్ అనేది ఎనిమిది లక్ష్యాలు తెలియజేయడం జరిగింది. ఎన్పిఈ నైన్టీన్ ఎయిటీ సిక్స్ విద్యా విధానం ఎనిమిది లక్ష్యాలను తెలియజేయడం జరిగింది. N C F two thousand N C F two thousand five పదమూడు లక్ష్యాలను తెలియజేసింది. ప్రాథమికోన్నత స్థాయి, సెకండరీ స్థాయి, ఉన్నత సెకండరీ స్థాయి అని చెప్పి ప్రీవియస్ యూట్యూబ్లో కూడా చెప్పాను, క్లాసులో చెప్పాను. అదేవిధంగా ఇక్కడ కూడా ఇక్కడ ఏం చేశారంటే విద్యా ప్రణాళిక నిర్మాణానికి, కరికులం కన్స్ట్రక్షన్కి, నిర్మాణానికి కొన్ని లక్ష్యాలను తెలియజేసింది ఈ యొక్క కొటారి కమిషన్. ఇక్కడ దీని మీద క్వశ్చన్ అడిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎందుకు సార్ అంటే కొటారి కమిషన్ లేనిదే ఎన్పిఈ నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ విద్యా విధానం రాలేదు. సిక్స్టీ ఎయిట్ ఆధారంగా వచ్చిందే ఎయిటీ సిక్స్, ఎయిటీ సిక్స్ని మళ్ళీ మార్పులు చేసి వచ్చిందే ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ. మరి వీటన్నిటికీ పూర్తి ఫస్ట్గా విద్యపై కొన్ని సూచనలు ఇచ్చినటువంటి కమిషన్ ఏంటంటే Kothari commission nineteen sixty four sixty సిక్స్లో ఆ మధ్య కాలంలో. ఓకేనా? కాబట్టి కొటారి కమిషన్ మీద అడిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మరి విద్యా ప్రణాళిక లక్ష్యం అంటే విద్యా ప్రణాళిక నిర్మాణానికి ఈ యొక్క జాతీయ విద్యా విషయ సంఘం అంటే కొటారి కమిషన్ కొన్ని లక్ష్యాల్ని సంబంధించి కొన్ని లక్ష్యాలు చెప్పడం జరిగింది. ఆ లక్ష్యాలు ఎన్ని అంటే పది లక్ష్యాలు. ఎన్ని లక్ష్యాలు? పది లక్ష్యాలు. ఈ పది లక్ష్యాలకు సంబంధించని దాన్నే అని అడిగాడు. అంటే పది గుర్తుంటే సంబంధించనిది ఏది అని చెప్పి మనం ఈజీ గుర్తుపట్టవచ్చు, అవునా కదా? మరి ఏంటి సార్ అవి అంటే చూద్దాం ఒకసారి. ఏమన్నాడు ఇక్కడ? సంబంధించని అన్నాడు. ఎన్ని లక్ష్యాలు చెప్పింది కొటారి కమిషన్? పది లక్ష్యాలు చెప్పింది. దీంట్లో ఏమిచ్చాడు?
జాతీయ విద్యా విషయ సంఘం ప్రకారం విద్యా ప్రణాళిక లక్ష్యాలకు సంబంధించని దానిని గుర్తించండి ఇచ్చాడు. అంటే విద్యా ప్రణాళిక నిర్మాణానికి సంబంధించిన కొన్ని లక్ష్యాలు తెలియజేసింది, ఆ లక్ష్యాలకు సంబంధించనిది గుర్తించండి అని చెప్పి ఇచ్చాడు. మొత్తం ఎన్ని లక్ష్యాలు చెప్పింది కొఠారి కమిషన్? పది లక్ష్యాలు. ఈ పది లక్ష్యాలు ఏమి ఇచ్చాడు చూడండి ఒకసారి. కరికులం అనేది హేతువాద దృక్పథాన్ని కలిగి ఉండాలి అని చెప్పింది అని అలా ఇచ్చాడు. సంబంధించని గుర్తించాలి అలా ఇచ్చాడు. దృక్పథాన్ని కలిగి ఉండాలన్నారు, అవునో కాదో తెలియాలి చదివితే. విద్యార్థిలో శీలాన్ని, మానవతా విలువ విలువలను పెంపొందించేదిగా విద్యా ప్రణాళిక ఉండాలి అని చెప్పించాడు, అవునా కాదా? నెక్స్ట్, కళాత్మక అనుభవం పొందడానికి వ్యక్తీకరణకు అవకాశం ఇచ్చే విధంగా కరికులం ఉండాలి అని చెప్పించాడు. ఫోర్త్ ఆప్షన్, ప్రాథమిక స్థాయి విద్యార్థులకు విద్యార్థులను దృష్టిలో ఉంచుకొని, అంటే దృష్టిలో పెట్టుకొని కరికులం రూపొందించాలి అని చెప్పించాడు. పది లక్ష్యాలు ఈ యొక్క కొఠారి కమిషన్ గుర్తుపెట్టుకుంటే ఈ నాలుగిట్లో లేనిది ఏదో గుర్తించవచ్చు. ఓకేనా? చెప్తాను వినండి అన్న. ఇక్కడ ఈ నాలుగోది సంబంధించనిదని గుర్తుపెట్టుకోండి. ఎందుకు? ప్రాథమిక స్థాయి విద్యార్థులను దృష్టిలో పెట్టుకునే కరికులం రూపొందించాలి అంటే ప్రాథమిక స్థాయి విద్యార్థులను కాదు, అక్కడ కొఠారి కమిషన్ ఆ విషయం చెప్పలేదు. అందరి విద్యార్థులను దృష్టిలో పెట్టుకోవాలి, ప్రాథమిక స్థాయిని, ప్రాథమికోన్నత స్థాయిని, ఉన్నత స్థాయిని దృష్టిలో పెట్టుకునే ఇవ్వాలి కంపల్సరిగా కూడా. అంటే ఇక్కడ చూడండి, ఇది కాదు, ప్రాథమిక స్థాయి విద్యార్థులను దృష్టిలో పెట్టుకునే కరికులం రూపొందించాలంటే ఓన్లీ ప్రాథమిక స్థాయి కాదు స్థాయి కాదు విద్యార్థుల యొక్క స్థాయిని దృష్టిలో పెట్టుకొని ప్రాథమికన, ప్రాథమికోన్నతన, ఉన్నత స్థాయి, ఎవరికి ఏ స్థాయి అని చెప్పి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవ్వాలి. కేవలం ప్రాథమిక స్థాయి అనేది కాదు. ఇది దీనికి సంబంధించిన ఆన్సర్, సంబంధించినది ఇది. అంటే ఈ అంశం చెప్పలేదు ఈ యొక్క కొఠారి కమిషన్ మెయిన్ ఉద్దేశం. ప్రాథమిక స్థాయి విద్యార్థులు దృష్టిలో పెట్టుకొని రూపొందించాలి కరికులం అని చెప్పి చెప్పలేదు కొఠారి కమిషన్. మరి ఏం చెప్పింది అంటే చూడండి ఒకసారి ఇక్కడ ఇక్కడ మనకున్నటువంటి దాంట్లో ఒకటి నెంబర్ వన్, కరికులం హేతువాద దృక్పథాన్ని కలిగి ఉండాలి అని చెప్పి కొఠారి కమిషన్ ఒక అంశం చెప్పిందండి. ఇది కరెక్టే, ఇది ఒక ఇది చెప్పడం కరెక్టే. ఎందుకు? హేతువాద దృక్పథం అంటే లాజికల్ థింకింగ్, తార్కికమైనటువంటి ఆలోచనలు పెంపొందించే విధంగా విద్యా ప్రణాళికను రూపొందిస్తే విద్యార్థులు క్రియేటివిటీ పెరుగుతుంది. కాబట్టి కంపల్సరిగా లాజికల్ థింకింగ్ డెవలప్ చేసే విధంగా ఉండాలి. కాబట్టి హేతువాద దృక్పథాన్ని పెంపొందించాలి తప్పనిసరిగా అని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకు జరిగింది, ఏమిటి జరిగింది, ఎలా జరిగింది, దానికి కారణం ఏమిటి, ఇలాంటి పదాలు విద్యార్థులు పెంపొందించాలి అనేటువంటి కోణంలో హేతువాద దృక్పథాన్ని కలిగి ఉండాలని చెప్పి చెప్పడం జరిగింది. ఇలా ఎందుకు చెప్తున్నా అంటే ఒక అంశం మీరు చదివేటప్పుడు తప్పనిసరిగా ఒక పదాన్ని ఇచ్చినప్పుడు ఎందుకు ఇచ్చారు, ఏంటి అని చెప్పి మీరు కొద్దిసేపు దాన్ని చర్చించుకోవాలి నీ మనసుతో. అలా చర్చించుకుంటే ఎక్కువ కాలం గుర్తుంటుంది. అలా చదువుకుంటూ పోతారు తప్ప నీ మనసుతోటి ఎందుకు చెప్పింది కొఠారి కమిషన్ చెప్పి జస్ట్ మీరు డిస్కస్ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఎప్పటికీ కూడా మీరు మర్చిపోరు. ఈ డిస్కషన్ రేపు ఉపయోగపడుతుంది. చూడండి ఒకసారి, మీ ఫ్రెండ్స్ మీరు డిస్కస్ చేసింది ఎక్కువ కాలం గుర్తుంటుంది, మీరు చదివింది గుర్తుండదు. అందుకనే ఇద్దరు వ్యక్తులు మాత్రమే డిస్కస్ చేయాలి, ఓకేనా? కాబట్టి ముగ్గురైతే ముచ్చట్లయితుంది, నలుగురైతే నాశనం అవుతుందని చెప్పాను. కాబట్టి ఓన్లీ కూడా ఇద్దరు వ్యక్తులు డిస్కస్ చేసుకోవాలి, మీ మనసుతో మీరు డిస్కస్ చేసుకోవాలి. రెండో అంశం, విద్యార్థిలో శీలాన్ని, మానవతా విలువల్ని, హ్యూమన్ వాల్యూస్, మంచి సంస్కారవంతునిగా అలాంటి డెవలప్ చేయాలి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది కూడా కరెక్టే, ఇది రెండో అంశం. ఓకే, మూడోది చూడండి, కళాత్మక అనుభవం పొందడానికి వ్యక్తీకరణకు కూడా అవకాశం ఇచ్చే విధంగా కరికులం ఉండాలి. ఇది కూడా కరెక్టే అండి. ఈ మూడు అంశాలు ఈ యొక్క కొఠారి కమిషన్ చెప్పడం జరిగింది. దీనితో పాటుగా నాలుగో అంశం గుర్తుపెట్టుకున్నాను. ఈ ఫోర్త్ అంశం ఏంటంటే విద్యార్థులు తప్పనిసరిగా కూడా development of a disciplinary value, అంటే క్రమశిక్షణ విలువకు తప్పనిసరిగా ఏంటి ఇక్కడ క్రమశిక్షణ విలువలను పెంపొందించాలి అని చెప్పి కొఠారి కమిషన్ చెప్పడం జరిగింది. ఐదో అంశం కూడా ఏం చెప్పింది నాన్న ఇక్కడ అంటే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ప్రజల యొక్క జీవన విధానం, లైఫ్ స్టైల్ ఏంటి, ప్రజల యొక్క అవసరాలు, నీడ్ ఏంటి, ప్రజల యొక్క ఆశయాలు, ఉద్దేశాలు ఏమిటి, ఇవన్నీ ఆలోచించే విధంగా విద్యా ప్రణాళిక రూపొందించాలని చెప్పి మరీ మరీ నొక్కి చెప్పింది ఈ యొక్క కొఠారి కమిషన్. ఏమన్నారు ఇక్కడ? ప్రజల యొక్క జీవన విధానం, జీవన విధానం అంటే లైఫ్ స్టైల్ అయితేంది, అవసరాలు అయితేంది, ఆశయాలకు అనుగుణంగా ఉండాలి విద్యా ప్రణాళిక, ప్రజలకు అనుగుణంగా అని చెప్పి కొఠారి కమిషన్ చెప్పింది. మరి ప్రజల యొక్క సమాజాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఏమన్నది ఇక్కడ? దేశ భవిష్యత్తే తరగతి గదిలో రూపుదిద్దుకుంటుందని చెప్పి కొఠారి కమిషన్ చెప్పింది. కాబట్టి ప్రజలకు అనుగుణంగా ఏర్పాటు చేయాలని చెప్పింది ఐదో అంశం. ఇక్కడ ఆరో అంశం కూడా చెప్పిందండి. ఏంటి? విద్యార్థులలో అన్వేషణ. ఏమన్నాడు ఇక్కడ? అన్వేషణ. అన్వేషణ హ్యూరిస్టిక్ అంటాం, ఎక్స్ప్లోరేషన్ అంటాం. ఒక విషయాన్ని అన్వేషించాలి. అన్వేషణ, ఆలోచన, అదేవిధంగా సృజనాత్మకత అంటే క్రియేటివిటీ, క్రియేటివిటీ డైవర్జెంట్ థింకింగ్ అంటే అన్వేషణ, ఆలోచన విధానాన్ని, సృజనాత్మకత నైపుణ్యాల్ని పెంపొందించే విధంగా విద్యా ప్రణాళికకు విద్యా ప్రణాళికలు పెంపొందించాలని చెప్పి మన యొక్క కొఠారి కమిషన్ చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇంకో చిన్న విషయం ఉంది ఇక్కడ. ఏడో అంశం ఏమందంటే ప్రయోగాత్మకంగా అంటే ఎక్స్పెరిమెంట్, ప్రయోగాత్మకంగా శాస్త్రానికి, దేనికండి? శాస్త్రానికి, సైన్స్కు మరియు అనుభవాన్ని, ఎక్స్పీరియన్స్, శాస్త్రానికి మరియు అనుభవానికి ప్రయోగం చేస్తున్నావు విద్యార్థి కనుక్కునేటప్పుడు, చేసేటప్పుడు ఫలితాన్ని కనుక్కోవాలన్నప్పుడు వెంటనే సక్సెస్ కాలేం, ట్రయల్ అండ్ ఎర్రర్ ప్రకారం సక్సెస్ అవుతాం. అందుకనే ఈ యొక్క ప్రయోగాత్మకంగా ఏం చేయాలి? శాస్త్రానికి విద్యార్థి యొక్క అనుభవానికి సమతుల్యత ఉండాలి. సమతుల్యత ఉండే విధంగా విద్యా ప్రణాళికను రూపొందించాలి అని చెప్పడం జరిగింది. ఇక్కడ ఎనిమిదో అంశం ఏంటంటే ನಾನು ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ అభ్యసనం అనేది, లెర్నింగ్ అనేది, అభ్యసనం అనేది ఎలా ఉండాలంటే పని అనుభవం. పని అనుభవం అంటే ఏంటి ఇక్కడ? వర్క్ ఎక్స్పీరియన్స్ అంటాం దీన్ని. అభ్యాసం అనేది ఎలా ఉండాలి? చేయడం ద్వారా నేర్చుకునే విధంగా ఉంటే ఎక్కువ కాలం గుర్తుంటుంది. లెర్నింగ్ బై డూయింగ్ చేస్తే బాగుంటుంది అని ఈ ఎనిమిదో అంశం ఇలాంటి విద్యా ప్రణాళికలో పొందుపరచాలని చెప్పి ఈ యొక్క కొఠారి కమిషన్ ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా కొఠారి కమిషన్ మీద రేపు ఉండేటటువంటి విద్యా ప్రణాళిక ఆ యూనిట్ పరంగా కొఠారి కమిషన్ మీద కంపల్సరీ ఇచ్చే అవకాశం ఉంది అని నా అనుభవ ప్రకారం చెప్తున్నాం. ఇవ్వచ్చు ఇవ్వకపోతే కానీ ఇచ్చే అవకాశం ఉంది. ఓకే రైట్ నాన్న. ఈ విధంగా తర్వాత మళ్ళీ మనకేంటంటే నాన్న, విద్యార్థిలో తప్పనిసరిగా విద్యార్థిలో తప్పనిసరిగా ఇంట్రెస్ట్, గణితం అంటే ఏం చేయాలి? ఆసక్తి. గణిత శాస్త్రం అంటేనే ఆసక్తి కలిగించాలి. ఆసక్తి కలిగించే విధంగా విద్యార్థి ఈ యొక్క గణితం పట్ల అభిరుచి పెంపొందించుకొని తనకు తానే ప్రతిసారి ఎప్పుడు మ్యాథమెటిక్స్ చేసేటటువంటి ఇంట్రెస్ట్ను పెంపొందించాలి. అంటే విద్యార్థులు గణిత శాస్త్రం అంటే ఆసక్తిని పెంపొందించే విధంగా తనను తానే తనకు తానే నాకు మ్యాథ్స్ మ్యాథమెటిక్స్ ఇష్టం అని చెప్పి తనను తానే చదువుకునే విధంగా ఇంపార్టెన్స్ ఇచ్చే విధంగా విద్యా ప్రణాళికలు ఏర్పాటు చేయాలి. అంతేకాకుండా పదో అంశం కూడా చెప్పడం జరిగింది. గణిత విద్యా ప్రణాళిక అనేది లక్ష్యాలకు ఆ లక్ష్యాలకు ఆశయాలకు అనుగుణంగా, గణిత విద్యా ప్రణాళిక అనేది లక్ష్యాలకు ఆశయాలకు అనుగుణంగా ఏర్పాటు చేయాలని చెప్పి ఈ పది అంశాలు పర్ఫెక్ట్ గుర్తుంటే రేపు తప్పనిసరిగా కూడా మనకి ఎలా అంటే విద్యా ప్రణాళిక దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క కొఠారి కమిషన్ మీద లేదా జాతీయ విద్యా విషయ సంఘం మీద హండ్రెడ్ పర్సెంట్ అడిగే అవకాశం ఉంది, అవకాశం ఉంది, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇది దీనికి సంబంధించినటువంటి విషయం మీద. నెక్స్ట్ బిట్కు మళ్ళీ వెళ్ళిపోతాను ఇక్కడ. ఈ క్రింది వానిలో సరైన నిర్వచనాన్ని గుర్తించండి. నిర్వచనాల మీద కంపల్సరీ విద్యా ప్రణాళిక మీద అడిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఓకే, గుర్తించండి అని ఇచ్చాడు. ఒక పాఠశాల విద్యా ప్రణాళిక రాజ్యాంగ చట్టం మాదిరిగా ఆ దేశ ప్రధాన సమస్యల్ని ఆలోచనల్ని ప్రతిబింబింపచేయును అని చెప్పి ఎవరన్నారు? ఆల్రెడీ ఇంతకుముందు డిస్కస్ చేసి చెప్పాను. అది పది సంవత్సరాల పాఠ్య ప్రణాళిక నిర్దేశాకృతి అని చెప్పించాడు. రెండవది, పాఠశాల పురోభివృద్ధి కల్పించే వ్యాసక్తులన్నింటి కలిపి విద్యా ప్రణాళిక అంటారంటే ఆల్బర్ట్ ఇచ్చాడు. క్వశ్చన్ ఫార్మింగ్ ఇలా ఫ్రేమ్ అనేది ఇలా చేస్తారు. మనకు డెఫినేషన్ మీద కరెక్ట్ కరెక్ట్ పట్టు ఉండాలి. ఇది చెప్పింది కరెక్టే, ఇది చెప్పింది కరెక్టే అని రెండు నీకు డెఫినేషన్ పర్ఫెక్ట్ ఉంటే ఈ రెండు చెప్పింది కరెక్టే. ఇంతకుముందు చెప్పాను, బాగా ఆలోచించి విద్యార్థులకు అందించే విద్యానుభవాల మొత్తం అంటే పది సంవత్సరాల పాఠ్య ప్రణాళిక నిర్దేశాకృతి, అదొకటి చెప్పారు. నెక్స్ట్ రాజ్యాంగ చట్టం అని చెప్పాను కాబట్టి ఇది కరెక్టే. మరి ఆల్బర్టి ఆల్బర్టి పాఠశాల పురోభివృద్ధికి కల్పించే వ్యాసక్తులు అంటే కృత్యాలు అని అర్థం. వ్యాసక్తులను కలిపి విద్యా ప్రణాళిక అంటారని చెప్పి ఎవరన్నారంటే ఆల్బర్టి చెప్పడం జరిగింది. ఈ రెండు కరెక్టే కాబట్టి ఆప్షన్ చూడాలి. ఏబి రెండు సరైనవే, నీకు పర్ఫెక్ట్ తెలిస్తే వెంటనే ఆన్సర్ బబ్లింగ్ చేయాలి ఒకటని. ఇక్కడ ఏబి రెండు సరికానివి, ఏదో ఒకటి తెలిసి మీకు కంపల్సరీ ఉంటుంది. రెండు మీకు ఆల్రెడీ కరెక్టే కాబట్టి రెండు సరైనవే ఉంటుంది. ఎందుకైనా మంచిది ఆప్షన్ చూడాలి. ఏ సరికానిది బి సరైనది, ఏ సరైనది బి సరికాని ఇలా ఇస్తాడు. కాబట్టి ఏం చేస్తామంటే ఆప్షన్ వన్ ఇలా మనం కంపల్సరీ చేయాలమ్మా. కాబట్టి విద్యార్థులు మీరందరూ ఒక చిన్న విషయం చెప్తున్నాను. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో ఇలాంటి ఇచ్చేటప్పుడు టైము లేట్ అవుతుందని చెప్పి తొందర తొందరపడి అస్సలు చదవకండి. అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు ఏం చేస్తారు, కొద్దిగా ఆలోచించి చదువుకుంటూ వెళ్తారు. కొత్తగా చదువుకునేటటువంటి పిల్లలు ఏం చేస్తారంటే రీసెంట్గా బీఈడి అయిపోయిన వాళ్ళు, ఇంతకుముందు డిఎస్సి రాయని పిల్లలకి ఏంటంటే చదువుతారు, గ్రాస్పింగ్ పవర్ ఉంటుంది, కానీ గ్రాస్పింగ్ పవర్ పర్ఫెక్ట్ ఉంటుంది. కానీ ఎగ్జామ్ చేసేటప్పుడు తొందరపాటు స్వభావం ఉంటుంది. ఆ తొందరపాటు స్వభావం ఎప్పుడు పనికిరాదు. కానీ ప్రాక్టీస్ చేయడం వల్ల పర్ఫెక్ట్ అయిపోతాం, ఫాస్ట్గా వెళ్ళిపోతూనే ఉంటాం. కానీ ఈ క్వశ్చన్ చదివేటప్పుడు అయిపోవాలి అనేటటువంటి తొందరలో చదవకండి. తొందరగా అయిపోనివ్వాలని ఉంటుంది కానీ నాకేమొచ్చిందనే ఆలోచన ఉండదు. కాబట్టి తొందర పడొద్దు. కాబట్టి ఈ క్వశ్చన్ పర్ఫెక్ట్ చదివి దాని ప్రకారం చదువుకుంటూ సిలబస్ను కంప్లీట్ చేయండి. ఓకేనా? ఇప్పుడు మనకు ఫార్టీ ఫైవ్ డేస్ అని చెప్పి టైం అన్నాడు. ఫార్టీ డేస్కే ప్రణాళిక ఏర్పాటు చేసుకోండి. ఈ ఫార్టీ డేస్ మీరు పర్ఫెక్ట్గా చదవండి. ఇక్కడ చూడండి అమ్మ ఒకసారి, మనకున్నటువంటి DEVENDAR METHODS యాప్లో ఇటు వీడియోస్, వీడియోస్ అంటే ఇవి videos, test series with explanation మొత్తం కలిపి మీకు ఇంతకుముందు వీడియోస్ వేరే, టెస్ట్ సిరీస్ వేరే, test with explanation eighteen nineteen hundred అవుతుంది. దాన్ని తగ్గించి ఇలా పెట్టాం. మొత్తం టోటల్ ప్యాకేజ్గా videos, test series with explanation వీటన్నింటి కలిపి పద్నాలుగు తొంభై తొమ్మిది పెట్టాం నాన్న. దీంట్లో మీకు మళ్ళీ ఇంతకుముందు చెప్పాను, యాభై రెండు గంటల వీడియోస్ ఉంటాయి. ప్రతిరోజు ప్రతిరోజు కూడా మూడున్నర గంటలు మూడున్నర గంటలు కేటాయించి మార్నింగ్ ఫైవ్ నుంచి ఎయిట్ థర్టీ వరకు మధ్య మధ్యన గంట గంటకోసారి బ్రేక్ తీసుకుంటూ వాటర్ తాక్కుంటూ నేనేం చదివానని చెప్పి రీక్యాప్చర్ చేసుకుంటూ అలా త్రీ అండ్ హాఫ్ అవర్ మీరు కేటాయించి చదివితే ఫిఫ్టీన్ డేస్లో అంటే పదిహేను రోజుల్లో మన మెథడాలజీ అనేది కంపల్సరీ ట్వంటీ ట్వంటీ వచ్చే విధంగా పర్ఫెక్ట్ చెప్పడం జరిగింది. మీకు టెస్ట్ సిరీస్ కూడా ప్రతి లైన్ టు లైన్ చెప్పాను, ప్రతి లైన్ టు లైన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను, లైన్ టు లైన్గా ప్రతి బిట్టు కవర్ చేశాను. అప్లికేషన్ మెథడ్లో మీరు నలభై బిట్స్ రాశారంటే కంపల్సరీ క్వశ్చన్స్ రాశారంటే కనీసం నలభై బిట్ నాలుగు నాలుగు పదహారు one sixty bits one fifty bits ఏవోనే cover చేసి చేశాను ఆలోచింపచేసే విధంగా. అలా ఏమవుతుందంటే సబ్జెక్ట్ గ్రిప్ వస్తుంది. కాబట్టి ఇది మీకు మ్యాథమెటిక్స్కి ఇది చాలా చాలా ఉపయోగపడుతుంది మన మెథడాలజీకి. ఓకే, నర్వస్ కాకండి, భయపడకండి. ఫార్టీ డేస్ ప్రణాళికతోటి పర్ఫెక్ట్ చదవండి. భయం అవుతుంది, ఏం చదివినా కూడా చదివినట్టు అనిపించదు, కానీ అన్నీ గుర్తుంటాయి కాబట్టి వర్రీ కావాల్సిన అవసరం లేదు. ఓకే, కాబట్టి ఆల్ the best అండి. ఇలాంటి బిట్స్ తోటి మళ్ళీ మీకు గైడెన్స్ చేసుకుంటూ కొంత మోటివేషన్ చేసుకుంటూ టూ త్రీ డేస్కి ఒకసారి ఒక కొన్ని కొన్ని బిట్స్ పెడతాను. Okay, thank you, thank you అండి. ఓకే, ఆల్ the best అందరికీ.